నమస్తే, welcome to Aadab Hyderabad. Bangladesh లో వరుస దాడులపైన మనతో మాట్లాడడానికి ఒకసారి బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ Ramachander Rao ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. వీరితో మాట్లాడి మరి ఈ Bangladesh లో వరుస హిందువుల దాడి పైన, అలాగే మనం రీసెంట్గా ఒకటి చూసుకుంటే నలభై ఏళ్ళ వితంతు పైన కూడా చాలా దారుణంగా వాళ్ళు రేప్ చేశారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం అండి. సో ముందుగా ఈ Bangladesh లో హిందువుల పైన అంటే వరుసగా కూడా దాడి చేస్తున్నారు, ముఖ్యంగా హిందువులని టార్గెట్ చేశారు. ఏం చెప్తారు మీరు?
నిజంగా అది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అక్కడ ఇప్పటి వరకు దాదాపు ఏడుగురు చంపారు లాస్ట్ పద్దెనిమిది రోజుల్లో.
అవును అవును
ఇది హిందూ సంబంధించినటువంటి ఒక ఒక జర్నలిస్ట్ని చంపారు, ఒక కిరాణా షాప్ ఓనర్ని.
అవును
ఇవాళ మీరు చెప్పినట్టు ఇప్పుడు ఒక మహిళని వాడిని అత్యాచారం చేశారు.
వితంతుని నలభై. అవును. ఉమ్.
ఈ రకమైనటువంటి ఒక పరిస్థితి Bangladesh లో చూసి కనీసం మన భారతదేశంలో అయినా ప్రజలు మేలుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్, ఉమ్,
వారిని రక్షించాల్సినటువంటి ఒక పిలుపుని ఇవ్వాలి.
ఉమ్,
ఇది అంతర్రాష్ట్రీయ స్థాయిలో కూడా వారందరూ కూడా దాన్ని స్పందించాలి.
ఉమ్,
ఇక్కడ వెనుజులాలో అయిన దానికి ఓవైసీ స్పందిస్తాడు, ఇంకెక్కడో స్పందిస్తారు.
ఉమ్. అవును,
కానీ Bangladesh లో హిందువుల మీద ఎవరు స్పందించట్లేదు.
నేను అదే అడదాం అనుకున్నాను. అంటే రాజకీయ నాయకులు పేర్లు తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ రియాక్ట్ అవ్వట్లేదు ఎక్కువ కూడా ఎవరు.
కాబట్టి ఇది కావాలి. ఎందుకంటే ఈరోజు చూస్తామని మనం ఒక యాక్టర్ మాట్లాడతాడు, ఈ ముస్లిమ్స్ అందరినీ కూత కూత వస్తారు వీళ్ళని ప్రభుత్వం అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దా అక్కడ కూత కోస కోస ఎవరు మాట్లాడలేదు.
ఉమ్.
ఇది చాలా ఘోరమైనటువంటి ఒక పరిస్థితి ఈరోజు.
అవును.
దాన్ని ఖండిస్తున్నాం.
ఉమ్,
వెంటనే వారికి రక్షణ కలిగాలని bangladesh ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్.
దౌత్య సంబంధాలతోని జరిగే పని జరుగుతుంది ప్రభుత్వాన్ని. కానీ అన్ మొత్తం ప్రపంచం మొత్తం కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తులకు ఆ ఒక అక్కడ హిందూ హిందువుల రక్షణ, అందుకనే సిఏఏ తీసుకొచ్చినాం.
అవును
హిందువుల మీద అత్యాచారం జరుగుతుంది కాబట్టి వాళ్లకు భారతదేశం రక్షణ కలిగించాలని సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొని వచ్చినాం. దాన్ని బలపరచాల్సిన అవసరం ఉన్నది.
సార్. అదే ఒక్కటే కాకుండా ఇప్పుడు ప్రపంచ వేరే దేశంలో కాకుండా మన దేశంలో ఉన్నటువంటి హిందువులే హిందూ దేవుళ్ళ పైన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళపైన ఎట్లాంటి కఠిన చర్యలు తీసుకుంటే మంచిది?
వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకోవాల్సి ఉంది. ఎవరైనా సరే, ఏ మతమైనా సరే దాన్ని మనం కించపరచకూడదు.
ఓకే, సో రైట్, ఇది ముఖ్యంగా కూడా మనకి బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ Ramachander Rao చెప్తా ఉన్నారు. బీ ఏదైతే హిందువుల దేవుళ్ళ గురించి హిందువుల గురించి మాట్లాడినటువంటి అయితే వాళ్ళ వాళ్ళ పైన ఖచ్చితంగా కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇట్లాంటి చర్యలు తీసుకోవడానికి బీజేపీ ఎప్పుడు ముందుంటుందని Ramachander Rao చెప్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.